దేవా, మా మీద దయచూపి మమ్ము దీవింపుము, నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింపనిమ్ము. 67వ కీర్తన మొదటి వచనము. క్రీస్తు ప్రభుని పేరిట మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరమంతా దేవుని కృప ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండి మనల్ని దీవించి కాపాడాలని ప్రార్థన చేద్దాం. నూతన సంవత్సరము దేవుని తల్లి అయిన మరియమాత మహోత్సవము, యేసుక్రీస్తు జనన మహోత్సవము తర్వాత 8వ రోజుగా ఆయన సున్నతి చేయబడి యేసు అని పేరు పెట్టబడిన రోజు, ప్రపంచ శాంతి దినోత్సవం. ఇన్ని పండుగల్ని మొదటి రోజే జరుపుకుంటూ ఇంతకంటే అర్థవంతంగా, ఇంతకంటే గొప్పగా నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టలేం. తల్లి తిరుసభ కూడా ఇన్ని సందర్భాలని కూడా అర్థవంతంగా ప్రతిబింబించే విధంగా పరిశుద్ధ గ్రంథ పట్టణాలని మనకిచ్చింది. ముందుగా దేవుని తల్లి అయిన మరియమాత యొక్క మహోత్సవాన్ని సంవత్సరంలో మొదటి రోజున జరుపుకోవడానికి గల కారణము, ఈ పండుగ యొక్క చరిత్రను మనం తెలుసుకుందాం. క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు, కానీ మరియ తల్లి యొక్క ఈ పండుగ యేసుక్రీస్తుని యొక్క స్వభావాన్ని, ఆయన సంపూర్ణంగా మానవత్వము దైవత్వము కలిగినటువంటి వ్యక్తి అనే విషయాన్ని నిర్ధారిస్తూ, ఆమోదిస్తూ, ఏరియస్, నెస్టోరియన్ లాంటి వాళ్ళ యొక్క వక్రీకరణని ఖండిస్తూ మొదటిసారి 431వ సంవత్సరంలో థియోటోకోస్ అంటే మరియ తల్లిని దేవుని తల్లిగా శ్రీసభ సంబోధించింది. మరియ తల్లికి ఇవ్వబడినటువంటి ఈ బిరుదులో ఇది కేవలం మరియ తల్లి గురించి మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ఈ భూమి మీద జీవించినప్పుడు దైవ స్వభావము, మానవ స్వభావము రెండూ కూడా కలిసి ఉన్నటువంటి వ్యక్తి. ఈ రెండిటికి వైరుధ్యం అనేది లేదు. కాబట్టి మరియ తల్లి కూడా దేవుడు మానవుడు అయినటువంటి దేవుని తల్లి అని మరియ తల్లిని సంబోధిస్తుంది. క్రీస్తు శకం 7వ శతాబ్దం నుండి కూడా January 1వ తారీఖున దేవుని తల్లి అయినటువంటి మరియమాత యొక్క మహోత్సవాన్ని శ్రీసభ జరుపుకుంటూ ఉండేది. ఆ తర్వాత 1770వ సంవత్సరం నుండి ట్రెంట్ సభ జరిగిన తర్వాత, అంటే ప్రొటెస్టెంట్ విప్లవం వచ్చిన తర్వాత, మరియ తల్లి మాతృత్వ పండుగ కంటే కూడా యేసుక్రీస్తుని యొక్క నామకరణ పండుగకు ఎక్కువ ప్రాధాన్యతని ఇవ్వటం ప్రారంభించింది. ఈ రెండు పండుగల్ని కూడా సమన్వయం చేస్తూ 1969వ సంవత్సరంలో రెండవ వాటికన్ మహాసభ తర్వాత దేవుని తల్లి అయిన మరియమాత యొక్క పండుగను, యేసుక్రీస్తుని యొక్క నామకరణను, ఈ రెండింటినీ కూడా దైవార్చన క్యాలెండర్లో శ్రీసభ ఆమోదించింది.
ఈరోజు పరిశుద్ధ గ్రంథ పఠనాల ఆధారంగా 3 మాటల్లో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయొచ్చు. ఈ సంవత్సరాన్ని మనము మొదట క్రీస్తు నామాన ప్రారంభిస్తూ ఉన్నాం. రెండవది తల్లి ప్రార్థనతో మనం మొదలు పెడుతూ ఉన్నాం. మూడవది దేవుని దీవెనతో మనం కొనసాగిస్తూ ఉన్నాం. మొదటిది క్రీస్తు నామమున. ఈరోజు యేసుక్రీస్తుని యొక్క నామకరణం. పాత నిబంధనలో ఆదికాండము 17వ అధ్యాయము 10వ వచనం నుండి 12వ వచనం వరకు, నిర్గమకాండము 12వ అధ్యాయం 48వ వచనము, లేవియ కాండము 12వ అధ్యాయం 3వ వచనం, వీటన్నిటిలో కూడా పుట్టినటువంటి మగపిల్లవాడికి సున్నతి చేయాలి అనేది ఒక ధర్మశాస్త్రంలో ప్రధానమైనటువంటి ఘట్టంగా ఉండింది. దీనిని క్రమం తప్పకుండా విధేయతతో పురుషులందరూ కూడా పాత నిబంధనలో పాటించేవాళ్ళు. ఇది పాటించటంలో అశ్రద్ధ చూపిన మోషే మీద దేవుడు ఆగ్రహం చెందటం నిర్గమకాండం 4వ అధ్యాయము 24 నుండి 26 వచనాల్లో మనం చూడొచ్చు. ఎందుకు ఇది చాలా ప్రాధాన్యమైంది అంటే, ఒక బిడ్డకు చిన్నప్పటి నుండే వాళ్ళు ఇచ్చేటువంటి సంరక్షణ, వాటితో పాటు వాళ్ళ సంఘంలో ఒక సభ్యత్వము, దేవుని యొక్క బిడ్డగా ఒక ముద్ర, ఇది సున్నతి చేసేటటువంటి పని. మానవుడిగా జన్మించిన యేసుక్రీస్తు మనుష్యావతారిగా ఈ చట్టానికి తనను తాను విధేయుణ్ణిగా చేస్తూ లోబడి ఉన్నాడు అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. శ్రీసభలో ఎందుకు చిన్నపిల్లలకి జ్ఞానస్నానం ఇస్తారు అంటే దానికి సమాధానం ఇక్కడే కనిపిస్తుంది. పాత నిబంధనలో యూదులకి సున్నతి చేసినప్పుడు చిన్నపిల్లలకి ఎందుకు చేయాలి అనే ప్రశ్న వాళ్ళకి తలెత్తలేదు. శ్రీసభ ప్రారంభంలో మొదటి 2-3 శతాబ్దాల్లో జీవించినటువంటి క్రైస్తవులకు కూడా తలెత్తలేదు. ఈ ప్రశ్న కేవలం 1500 సంవత్సరాల తర్వాత పిల్లలకు జ్ఞానస్నానం ఇవ్వటం ద్వారా వాళ్ళ సంఖ్య పెరుగుతుంది అని కథోలికా సంఘాన్ని బలహీనపరచాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ చిన్నపిల్లల జ్ఞానస్నానం అనే దాన్ని మార్టిన్ లూథర్ వ్యతిరేకించడం జరిగింది. కానీ శ్రీసభ యొక్క వేదాంతం మాత్రం యూదుల యొక్క సాంప్రదాయం నుండి సున్నతిని తిరస్కరించి దాని స్థానంలో జ్ఞానస్నానాన్ని స్థాపించింది. ఈ సున్నతి చేయటం అనేది తండ్రి యొక్క హక్కు, తండ్రి యొక్క బాధ్యత. అందుకే బప్తిస్మ యోహాను యొక్క తండ్రి అయిన జకరియా పేరు పెట్టగానే తను తన మోగతనాన్ని కోల్పోయి మాటలాడే శక్తిని పొందుకున్న, అలానే యేసుక్రీస్తుకు యేసు అని పేరు పెట్టమని దేవదూత యోసేపుతో చెప్పటం. ఈ పేరు పెట్టడం ద్వారా యేసు తన కుమారుడు అని యోసేపు గారు అంగీకరించినట్టు, తండ్రిగా తను బాధ్యతలు స్వీకరించినట్టు. మనం దేవమాత ప్రార్థన ఎలా అయితే చెబుతామో అలానే యోసేపు గారి ప్రార్థన అంటూ ఒకటి ఉంది జపమాల తర్వాత. ఈ యోసేపు గారి ప్రార్థనలో సాతాను యొక్క సింహ స్వప్నమా అనే అర్థం వచ్చేటువంటి ఒక బిరుదు ఉంది, టెర్రర్ ఆఫ్ డీమన్స్ అని. ఎందుకు అంటే దేవదూత పిలిచినా ఎవ్వరు పిలిచినా యోసేపు గారు పిలిచే వరకు కూడా యేసుక్రీస్తు పేరు యేసు కాదు. ఆయన పేరు అధికారకంగా పలికిన మొట్టమొదటి వ్యక్తి ఈ భూమి మీద పునీత యోసేపు గారు. దయ్యాలను పారద్రోలడానికి యేసు నామమున అని, అద్భుతాలను చేయడానికి యేసు నామమున అని మనం చెప్పే ఈ పేరు, మనం పలికేటటువంటి ఈ అత్యంత పవిత్రమైనటువంటి పేరుకి మొట్టమొదట పలకడానికి దేవుడు ఎంచుకున్నవారు యోసేపు గారు. సుమారు 600 సంవత్సరాల పాటు యేసుక్రీస్తుని యొక్క నామకరణము ఒక గొప్ప పండుగగా శ్రీసభ జరుపుకునేది అని చెప్పాం కదా. ఎందుకు ఇది చాలా ప్రాధాన్యమైనటువంటి ఒక పండుగ అంటే, యూదుల యొక్క సాంప్రదాయంలో, యూదులనే కాదు మధ్య ఆసియా ప్రాంతంలో ఉండేటువంటి దేశాల్లో వాళ్ళ యొక్క సంస్కృతుల్లో ఎదుట వ్యక్తి యొక్క పేరు తెలుసుకోవటం అనేది ఒక శక్తిని పొందుకోవటం. ఎదుటి వ్యక్తిని మనం పేరు పెట్టి పిలిస్తే వాళ్ళ మీద మనకి అధికారం ఉన్నట్టు. ఉదాహరణకి ఆదికాండము 32వ అధ్యాయం 29వ వచనంలో దయచేసి నీ పేరు చెప్పుము అని అడిగితే నా పేరు అడుగనేలా అని యాకోబును దీవించి దేవుడు వెళ్ళిపోతాడు. కానీ దేవుని యొక్క పేరు మాత్రం దేవుడు చెప్పడానికి నిరాకరిస్తారు. దీనికి ఒక కారణం ఉంది. అన్యులు వాళ్ళ దేవుళ్లను పేరు పెట్టి పిలిచి రమ్మని ప్రార్థన చేసేవాళ్ళు. రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయము 26వ వచనం నుండి 29వ వచనం వరకు మనం చదివితే అక్కడ కనానీయులు బాలు దేవతకు ప్రార్థన చేస్తూ బాలు మా మొర వినుము అని వాళ్ళు అరుస్తూ ఉంటారు, చిందులు తొక్కుతూ ఉంటారు. ఏలియా వాళ్ళని ఎగతాళి చేస్తూ వేళాకోళం చేస్తూ మీరు కొలుచు బాలు దేవుడిని పెద్దగా పిలువుడు అని ఎగతాళి చేస్తూ ఉంటాడు. ఇలా దేవుని యొక్క నామాన్ని పెట్టి వాళ్ళు పిలిచేవాళ్ళు. అలా పేరు పెట్టి పిలిస్తే దేవుడు ఖచ్చితంగా రాక తప్పదు అని అన్యులు భావించేవాళ్ళు. అందుకే దేవుడు తనను తాను పరిచయం చేసుకున్నప్పుడు నీ పేరేమిటి అని అడిగినప్పుడు చెప్పడానికి నిరాకరిస్తారు. ఆ తరువాత మరలా నిర్గమకాండం 3వ అధ్యాయం 13వ వచనం నుండి 14వ వచనం వరకు మోషే ప్రవక్త మరలా అడుగుతాడు, మా ప్రజలు ఆ దేవుని పేరేంటి అని అడిగితే నేనేం చెప్పాలి అని అడుగుతాడు.
ఇక్కడ కూడా దేవుడు తన పేరు చెప్పడానికి నిరాకరించటం లేదా తృణీకరిస్తూ నేను ఉన్నవాడను అని చెబుతారు తప్ప తన పేరును యావే దేవుడు చెప్పటం మనం చూడం. అన్యులు వాళ్ళ దేవుళ్ళను వాళ్ళు సంబోధించే విధానంలో యూదులు కూడా యావే దేవుని యొక్క పేరును సంబోధించటం కానీ, ఆ విధంగా వాళ్ళు పేరు పెట్టి అధికారంతో పిలవటం కానీ జరగకూడదని యూదులు కూడా నమ్మేవాళ్ళు. అందుకే వాళ్ళ బైబిల్ గ్రంథంలో కూడా యావే అనేటువంటి పదానికి YHWH అని ఉంటుంది. అంటే వాళ్ళ భాషలో వాళ్ళు రాసేటువంటి అక్షరాల్లో వవెల్స్ అనేవి లేకుండా కేవలం కాన్సోనెంట్స్తో రాసేవాళ్ళు. అంటే అచ్చులు లేకుండా కేవలం హల్లులు మాత్రమే ఉండేలాగా, పలకడానికి కూడా సాధ్యం కాకుండా వాళ్ళు యావే అనేటువంటి పేరుని వాళ్ళు అలా రాసేవాళ్ళు. మీరు గమనిస్తే 2008కి పూర్వం మన పాటల్లో కానీ మన ప్రార్థనల్లో కానీ యావే అనేటువంటి పదాన్ని విస్తృతంగా ఉపయోగించేవాళ్ళం. అప్పటి బెనడిక్ట్ పోపు గారు తను రాసినటువంటి ఒక లేఖలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని బిషప్స్ కాన్ఫరెన్సెస్కి, అంటే మేత్రాణుల యొక్క సమాఖ్యలకి ఆయన లేఖ రాస్తూ, ఈ యావే అనేటువంటి పదాన్ని చాలా పొందికగా వాడండి, అన్ని చోట్ల ఈ పదాన్ని విరివిగా ఉపయోగించటం అనేది మనకు తగదు, యూదుల యొక్క సాంప్రదాయాన్ని మనం గౌరవిద్దాము అని ఆయన చెప్పడం తర్వాత మన ప్రార్థనల్లో యావే అనేటువంటి పదాన్ని తొలగించి ప్రభువు అని దానికి బదులుగా ఉపయోగించేవాళ్ళు. చాలా కొన్ని సందర్భాల్లో మాత్రమే బైబిల్ గ్రంథంలో కూడా మనం యావే అని చూస్తాం. మిగతా అన్ని సందర్భాల్లో దానికి బదులుగా ప్రభువు అనే ఉపయోగించబడుతుంది. ఇప్పటికీ కూడా యూదులు వాళ్ళు రాసేటువంటి విధానంలో టెట్రాగ్రామేషన్ అని అంటారు. అంటే ఇందాక చెప్పినట్టుగా YHWH అని మాత్రమే రాస్తారు. యావే అని రాయడానికి YAHWEH అని వాళ్ళు రాయరు. ఈ నేపథ్యం తెలుసుకోవటం మనకి ఎందుకు ముఖ్యం అంటే, పాత నిబంధనలో పలకటానికి కూడా సాధ్యం కానటువంటి, పలకకూడనటువంటి పేరు, తనకంటూ ఒక పేరు లేకుండా ఉన్నవాడను అని చెప్పుకున్నటువంటి దేవుడు తనను తాను ఎంతగా తగ్గించుకున్నాడు అంటే, ఇదిగో ఇది నా పేరు అని మనుష్యావతారమైనటువంటి తన కుమారునికి ఈ పేరును పెట్టాలి అని నిర్ణయించి, తన కుమారునికి దేవుడు ఎన్నుకున్న పేరు యేసు, లేదా మూల భాషలో యెషువా అంటే రక్షణ అని. ఈ పేరును పలికే ప్రతి ఒక్కరూ కూడా ఆ నామాన రక్షించబడాలి, రక్షించబడతారు అని దీని అర్థము. ఈరోజు ప్రతి సిలువ మీద కూడా INRI అని ఉండేటటువంటి అక్షరాల్లో అక్కడ యేసుక్రీస్తు పేరు ఉంటుంది. అది గౌరవంతో రాసింది కాదు, రక్షింపబడడానికి రాసింది కాదు. ఆయనను ఎగతాళి చేస్తూ కించపరుస్తూ రాయబడినటువంటి ఒక పేరు. ఆయనను సిలువ వేసేటప్పుడు కూడా ఇదిగో యేసు నిన్ను కొట్టింది ఎవరో చెప్పు అని ఆయన్ని ఎగతాళి చేస్తూ ఈ పేరును ఉపయోగించేటంతగా దేవుడు తనను తాను తగ్గించుకున్నాడు. ఈరోజు ఎంతోమంది ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవడానికి దేవుని పేరుని ఉపయోగించటం అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఇంగ్లీష్లో బ్లాస్ఫెమీ అని అంటారు. దేవుడు తనను తాను ఎంతగా తగ్గించుకున్నారో ఈ యేసుక్రీస్తుని యొక్క నామకరణ పండుగ రోజున మనకు అర్థమవుతుంది. తాను పెట్టినటువంటి ఆ ధర్మశాస్త్రంలోనే దేవుడు తాను కూడా ఒక విధేయుడిగా మారుతున్నాడు. తన పేరును చెప్పడానికి నిరాకరించిన దేవుడు తనను తాను విశదపరుచుకునే సమయానికి, ఇదిగో నేను ఒక పేరును స్వీకరించాను, నా కుమారుడే నా పేరు, నా పేరే రక్షణ, ఇదిగో అని తనను తాను అంతగా తగ్గించుకున్నారు. He humbled himself so much to be able to receive a name that could be insulted, that could be ridiculed, but that has to be blessed. ఈనాటి వాక్యంలో రెండవ ధ్యానాంశము తల్లి ప్రార్థన. మన తెలుగు సాంప్రదాయంలో ఏదైనా ఒక ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా మొదలు పెట్టేటప్పుడు తల్లి చేతుల మీదుగా ప్రారంభించటం లేదా బయటికి వెళ్లే ముందు తల్లి ఎదురు రావడం అనేది ఒక చాలా అర్థవంతమైనటువంటి ఒక సాంప్రదాయం. ఎవరైనా ఎదురు రావచ్చు కదా, ఎందుకు తల్లి ఎదురొస్తుంది లేదా భార్య ఎదురొస్తుంది అంటే, మన క్షేమం కోరుకునేవాళ్ళు, మనం బాగుండాలని కోరుకునే వాళ్ళలో మొదట ఉండేవాళ్ళు వీళ్ళే కాబట్టి. ఈ కోణంలో సంవత్సరంలో మొదటి రోజును దేవుని తల్లి, మన విశ్వాసంలో మనకు తల్లి అయినటువంటి మరియ తల్లితో ఈ నూతన సంవత్సరాన్ని ప్రారంభించటం ఆధ్యాత్మికంగా ఒక దీవెన, ఒక ఆశీర్వాదం. మరి దేవుని తల్లి అయినటువంటి మరియ తల్లిని మనం ధ్యానం చేస్తున్నప్పుడు మనకి ఇవ్వబడాల్సినటువంటి సువిశేషము క్రిస్మస్ రోజున మనం ఏదైతే చదివామో ఆ సువిశేషం మనకి ఇవ్వబడాలి. మరియ తల్లి తన తొలుచూలు బిడ్డను కని పొత్తిగుడ్డలలో చుట్టి పరుండబెట్టెను అని మనకి ఇవ్వబడాలి. ఎందుకంటే మరియ తల్లి యొక్క మాతృత్వం అనేది యేసు పుట్టుకతో ప్రారంభమైంది. ఏమంటారంటే ఇంగ్లీష్లో "A mother is born when a child is born" అని అంటారు. అంటే ఒక బిడ్డ ఎలా అయితే పుడతాడో తన పుట్టుకతోనే ఒక తల్లి కూడా పుడుతుంది అని అర్థం. కానీ తిరుసభ ఆ సువిశేషాన్ని మనకివ్వదు. మరియ తల్లిని దేవుని తల్లిగా చూపించినప్పుడు మనకివ్వబడినటువంటి సువిశేషము యేసుక్రీస్తుకు జన్మనిచ్చే మరియ తల్లి కాదు, తనను గురించిన ప్రతి సంఘటనను కూడా తన మనస్సున పదిలపరచుకొని మననము చేసే మరియ తల్లిని మనకిస్తుంది. యూదులకు వాళ్ళ పండుగల్లో కానీ వాళ్ళు యెరూషలేము వెళ్ళేటప్పుడు కానీ ఎంతో ముఖ్యమైనటువంటి, జీవితంలో ప్రతి సందర్భానికి కూడా వాళ్ళు గీతాలుగా పాడుకునేటటువంటి కీర్తనల గ్రంథంలో మొదటి కీర్తనలో రెండవ వచనం ఎలా ఉంటుంది?
ప్రభువు ధర్మశాస్త్రమును ఆనందముతో పారాయణము చేయుచు రేయింబవళ్ళు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఇది పాత నిబంధనలో ధర్మశాస్త్రాన్ని ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు ధన్యులు అని మనం చూస్తాం. కానీ మరియ తల్లి ఏమి ధ్యానం చేస్తున్నారంటే, యేసుక్రీస్తు జీవితంలో జరిగేటువంటి సంఘటనలు, దాని చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల స్పందన, వీటన్నింటినీ మరియ తల్లి మనస్సున పదిలపరచుకొని మననము చేయుచు ఉండెను అని మనం చూస్తాం. మిగతా వాళ్ళ యొక్క స్పందనకి మరియ తల్లి స్పందనకి మధ్య ఉన్న తేడా కానీ అని 19వ వచనం. మిగతా వాళ్ళు ఆశ్చర్యపోయారు, కానీ మరియమ్మ మననము చేస్తూ ఉన్నారు అని మనం చూస్తాం. ఇంగ్లీష్లో కూడా బట్ మేరీ ట్రెజర్డ్ అని ఉంటుంది. గ్రీకు భాషలో కూడా ఆ అర్థం వచ్చేటువంటి పదాన్ని ఉపయోగించడం మనం చూస్తాం. ఈ మననము చేయడం అనేటువంటి మాటకి స్యుంబాలూజా అని ఉంటుంది గ్రీకు భాషలో. దానికి చాలా అర్థాలు ఉన్నాయి. ఇంగ్లీష్లో వాటి అర్థాలు ఇలా ఉంటాయి: to combine, to converse, to consult, to discuss, to consider or to meet with. వీటిలో ఏ అర్థాన్ని మనం పరిగణలోకి తీసుకున్నా కూడా రెండు వేరు వేరు సంఘటనల్ని కలిపి చూడడం, దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక వ్యక్తితో డిస్కస్ చేయటం లేదా మాట్లాడటం, సంభాషించటం. అంటే మనసులో వేరువేరు సంఘటనలన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకుని ఇదెందుకు జరిగింది, దీని అర్థం ఏమై ఉంటుంది అని మనసులో మనతో మనం సంభాషించుకోవటం. ఈ అర్థాలన్నీ కూడా మరియ తల్లి ఎంత లోతుగా యేసుక్రీస్తుని యొక్క జీవితంలో ఉన్న సంఘటనల గురించి ధ్యానం చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. ఈ సువిశేష భాగం యొక్క అర్థం ఒకటే. మరియ తల్లి యొక్క మాతృత్వాన్ని జరుపుకునే పండుగ రోజున ఆమె ఎందుకు దేవుని తల్లి అంటే కేవలం యేసుక్రీస్తుకు జన్మనిచ్చారు కాబట్టి కాదు, ఆమె మననం చేసేటటువంటి ఒక శిష్యురాలు కాబట్టి, నూతన ధర్మశాస్త్రంగా యేసుక్రీస్తును గురించి ఆమె పారాయణం చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి. స్వయంగా యేసుక్రీస్తు మాటల్లో చెప్పాలంటే, నిన్ను మోసిన గర్భము నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి అన్నప్పుడు దేవుని వాక్కును ఆలకించి దానిని పాటించువారు మరింత ధన్యులు. మరియ తల్లి మాతృత్వము ధన్యత జన్మనివ్వడం నుండి రాలేదు, మననము చేయడం నుండి, ధ్యానము చేయడం నుండి వచ్చింది అని తల్లి తిరుసభ మనకు చెబుతుంది. యిర్మీయా ప్రవక్త గ్రంథం 31వ అధ్యాయం 33వ వచనంలో, ఆ దినము వచ్చినప్పుడు నేను ఇశ్రాయేలు ప్రజలతో చేసుకున్న నిబంధన ఇదే, నేను నా ధర్మశాస్త్రాన్ని వాళ్ళ అంతరంగముల మీద ఉంతును, వారి హృదయములపై లిఖింతును, నేను వారి దేవుడనగుదును, వారు నా ప్రజలగుదురు. నూతన ధర్మశాస్త్రము యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తును మనస్సుల పదిలపరచుకుని నిలుపుకుంటే అది మరియ తల్లి మాతృత్వం. దేవుడు చేసుకునేటటువంటి నూతన ఒడంబడికలో మరియ తల్లి యొక్క సహకారము, తన విధేయత అనేది ఎంత గొప్ప పాత్రను పోషిస్తున్నాయో మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి పాత నిబంధన వచనాలన్నింటిలోకెల్లా కూడా లోతైన అర్థం ఇచ్చేది 119వ కీర్తన 11వ వచనము. నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండుటకు నీ వాక్యమును నా హృదయమున నిలుపుకుంటిని. జన్మపాపరహితోద్భవిగా జన్మించిన మరియ తల్లి జీవితాంతం పాపరహితంగా ఎలా ఉన్నారు అంటే కీర్తనల గ్రంథం చెబుతుంది, దేవుని యొక్క వాక్కును మనస్సులో నిలుపుకున్న వాళ్ళకి పాపము చేయడం అనేది అసాధ్యము. జరిగే ప్రతి విషయాన్ని కూడా మనస్సును పదిలపరచుకొని మననం చేస్తూ ఉంటే పాపానికి, పాపపు ఆలోచనలకి, శోధనలకు లొంగిపోవడానికి ఏమాత్రము తావు లేకుండా దేవుడు తనని ఆ రీతిగా సంరక్షించారు. అందుకే ఆమె దేవుని తల్లి. పాత నిబంధనలో మోషే రాతి పలకల మీద ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని ఆయన దేవుని నుండి తీసుకుంటే, మరియ తల్లి నూతన ధర్మశాస్త్రమైనటువంటి క్రీస్తు ప్రభువును, ఆయన యొక్క మాటల్ని, ఆయన జీవితంలో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా మనస్సున అవన్నీ కూడా లిఖిస్తూ ఉన్నారు, పదిలపరుచుకుంటూ ఉన్నారు. అందుకు మరియ తల్లి యొక్క మాతృత్వాన్ని ధ్యానం చేసే ఈ రోజున మనము యేసుక్రీస్తుకు జన్మనిచ్చేటటువంటి సువిశేషాన్ని కాకుండా యేసుక్రీస్తు గురించి మననము చేసే ఒక శిష్యురాలి యొక్క సువిశేషాన్ని మనం చదువుతూ ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాల్లో మూడవ అంశము దేవుని దీవెన. ఈ సంవత్సరాన్ని మనము క్రీస్తు నామాన తల్లి ప్రార్థనతో, దేవుని దీవెనలతో ప్రారంభిస్తూ ఉన్నామన్నాం. మూడవ అంశము ప్రభుని యొక్క దీవెన. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి మొదటి పఠనము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 22వ వచనం నుండి 27వ వచనం వరకు. ఈ భాగానికి శీర్షిక, సబ్ టైటిల్ ఏమని ఉంటుందంటే యాజకుల దీవెన అని ఉంటుంది. హిబ్రూ భాషలో బిర్కాత్ కొహెనీం అని ఉంటుంది. ఈ ఆశీర్వాదాన్ని అర్చకులు, లేవీయులు యెరూషలేము దేవాలయంలో బలి అర్పించేటప్పుడు, ప్రార్థనా మందిరాలు, సినగోగుల దగ్గర ప్రార్థన అయిపోయిన తర్వాత కానీ, ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాల సమయంలో కానీ, ప్రత్యేక పండుగల సమయాల్లో కానీ ఈ ఆశీర్వాదాలతోనే ప్రజల్ని దీవించేవాళ్ళు. ఆ ఆశీర్వాదాన్ని తల్లి తిరుసభ మనకి సంవత్సర ప్రారంభంలో, నూతన సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నప్పుడు మనకి ఈ దీవెన ఇస్తుంది. అదేం చెబుతూ ఉందంటే, యావే మిమ్ము దీవించి కాపాడునుగాక. యావే దేవుని యొక్క సంరక్షణ అనేది, కాపుదల అనేది మనకు కనిపిస్తుంది.
ఈ ఆశీర్వాదంలో కూడా దేవుడు మిమ్ము దీవించి కాపాడునుగాక అంటే, కాపాడటం అంటే అది కూడా మరలా యేసుక్రీస్తు పేరులోనే మనకు కనిపిస్తుంది. సాల్వేషన్, యెషువా, రక్షణ. దేవుడు మనల్ని కాపాడుతుంది యేసుక్రీస్తు నామాన. పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ ఆశీర్వాదం ఈరోజు నామకరణం చేయబడినటువంటి క్రీస్తు ప్రభుని యొక్క పండుగకు ఇవి రెండూ కూడా సమన్వయంతో మనం చూడాలి. రెండవ మాట, యావే తన ముఖకాంతిని మీపై ప్రకాశింపచేసి మిమ్ము కరుణించునుగాక. యూదుల యొక్క సాంప్రదాయంలో వాళ్ళు ఎలా నమ్మేవాళ్ళంటే, మనం చల్లగా దీవించబడుతూ ఉన్నామంటే దేవుని యొక్క చూపు, దేవుని యొక్క ముఖము మన వైపు తిరిగి ఉన్నప్పుడు మనం దీవించబడతాము. మన తెలుగులో చల్లని చూపు చూడటం అని అంటారు కదా, అలా మనం ఆశీర్వదించబడుతూ ఉన్నాము అంటే యావే దేవుని యొక్క ముఖము మన వైపు తిరిగి ఉంది అని అర్థం. ఇది కేవలం ఒక నమ్మకం మాత్రమే కాదు. కీర్తనల గ్రంథం ఎవరైతే తరచుగా చదువుతారో వాళ్ళకి కనిపించే మాట, ప్రభు నీ ముఖమును నా నుండి త్రిప్పు కొనకుము అని కనిపిస్తూ ఉంటుంది. 4వ కీర్తన 6వ వచనంలో నీ ముఖకాంతిని నా మీద ప్రసరింపుము అని, 31వ కీర్తన 16వ వచనంలో నీ ముఖ తేజస్సును నీ దాసుని మీద పడనిమ్ము అని, దేవుని యొక్క ముఖము నుండి వచ్చే వెలుగు దీవెనగా స్వీకరించేటటువంటి ఆలోచన, నమ్మకం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలానే దానికి వ్యతిరేకంగా కీర్తనల గ్రంథం మొదటి వచనము, నీ దివ్య ముఖమును ఎంతకాలము నా నుండి దాచుకుందువు, కలకాలమునా అని కీర్తనాకారుడు అడుగుతాడు. 30వ కీర్తన 7వ వచనంలో నీవు నీ ముఖమును నా నుండి దాచుకొనగానే నేను కలత చెంది తిని అని. అలానే 44వ కీర్తన 24వ వచనం. ఇవన్నీ కూడా దేవుడు తన ముఖాన్ని మన నుండి ప్రక్కకు తిప్పుకుంటే, అంటే మనం ఎప్పుడు మన ముఖాన్ని ప్రక్కకు తిప్పుకుంటామంటే మనకు నచ్చనటువంటిది ఏదో మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నప్పుడు, అది చూడటం మనకి ఇష్టం లేనప్పుడు, చూడటం వల్ల మనకి బాధ కలుగుతుంది అన్నప్పుడు మనం ముఖాన్ని పక్కకు తిప్పుకుంటాం. యావే దేవునికి కూడా అలానే మనం మంచి జీవితాన్ని జీవించనప్పుడు దేవుడు తన ముఖాన్ని ప్రక్కకు తిప్పుకుంటాడు. అలా దేవుడు ప్రక్కకు తిప్పుకోకుండా తన ముఖకాంతిని మన మీద ప్రకాశింప చేయాలి అంటే, మనల్ని కరుణించాలి అంటే మనం మంచి జీవితాన్ని జీవించాలి. యేసుక్రీస్తు శిలువ మీద శ్రమలను అనుభవించేటప్పుడు 22వ కీర్తన మొదటి వచనాన్ని ఆయన చెప్పటం మనం చూస్తాం. నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి అని పుణ్య పురుషుని యొక్క శ్రమలలో అతని యొక్క నమ్మకాన్ని గురించి యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉంటారు. అందులో 24 వచనంలో, ఆయన దీనులను చిన్నచూపు చూడడు, వారి శ్రమలను అనాదరము చేయడు, తన ముఖమును వారి నుండి దాచుకొనడు అని చెప్పటం మనం చూస్తాం. అంటే క్షణకాలం పాటు తండ్రి తనను విడిచి వెళ్ళారు అనేటటువంటి శ్రమను అనుభవించిన క్రీస్తుకు తండ్రి తన ముఖమును ప్రక్కకు త్రిప్పుకొనరు అనేటువంటి ధైర్యాన్ని కూడా ఆయన కలిగి ఉండటం మనం చూస్తాం. నిజానికి నూతన నిబంధనలో దేవుని ముఖము ఎవరు అంటే యేసుక్రీస్తు. తన ముఖకాంతిని మన మీద ప్రసరింప చేయడం అంటే లోకానికి వెలుగైన యేసుక్రీస్తుని యొక్క దివ్య ముఖాన్ని దర్శించే భాగ్యాన్ని మనం పొందుకోగలగటమే. ఈ నూతన సంవత్సరాన్ని మనం ప్రారంభించటానికి ఇంతకంటే గొప్ప దీవెన మనకు లభించదు. ఇన్ని పండుగలతో పాటు ఈరోజు ప్రపంచ శాంతి దినోత్సవం కూడా మనం జరుపుకుంటూ ఉన్నాం. 2022 సంవత్సరంలో రష్యా దేశము ఉక్రెయిన్ మీద యుద్ధం ప్రారంభించినప్పుడు అప్పుడు కొంతమంది తల్లులు ఒక వెబ్సైట్ను ప్రారంభించారు, మదర్స్ అగేన్స్ట్ వార్ అని. ఇప్పటికీ కూడా గూగుల్లో దాని గురించి వెతికితే మనకు కనిపిస్తుంది. వాళ్ళు వేసుకునేటువంటి టీషర్ట్ మీద ఒక నినాదం ఉంటుంది, వార్ అన్డస్ మదర్స్ వర్క్ అని. అంటే తల్లి చేసేటటువంటి పనుల్ని ఈ యుద్ధం అనేది దాన్ని చెరిపివేస్తుంది అని అర్థం. తల్లి మాట వింటే శాంతి దానంతటికి అదే వస్తుంది అని, ఈ ప్రపంచాన్ని కాపాడాలి అంటే అది కేవలం తల్లుల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అని ఆ వెబ్సైట్లో చూశాను. మరి ఈ శాంతి కోసం మనమేం చేయాలి అంటే మన తల్లి మనకు చెప్పిన మాట, ఆయన చెప్పినట్లు చేయుడు. అది చేస్తే ప్రపంచ శాంతి, మన కుటుంబాల్లో శాంతి, మన సంఘంలో, మన సమాజంలో శాంతి ఎప్పుడూ కూడా నెలకొని ఉంటుంది. మరోసారి ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియ తల్లి యొక్క ప్రార్థన, యేసు ప్రభుని యొక్క నామంలో ఉన్న రక్షణ, ఆ దేవాది దేవుని యొక్క దీవెన ఎల్లప్పుడూ మనందరినీ కూడా ఆశీర్వదించాలని, ఈ సంవత్సరం అంతా కూడా మన ప్రణాళికలు, మన ఉద్దేశాలు, మన యొక్క విన్నపములన్నీ కూడా దేవుడు ఆలకించి దయతో కరుణించాలని, తన ముఖకాంతిని మన మీద ప్రసరింపచేయాలని, దేవుని యొక్క చిత్తానికి అనుగుణంగా జీవించే భాగ్యాన్ని, విశ్వాసాన్ని, కృపను ఆ ప్రభు ఎల్లప్పుడూ కూడా మనకు, మన కుటుంబాలకు దయచేయాలని సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మనందరినీ దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్.